Hi friends, welcome to Bhakthi Dharma Margam. Karthika మాసం అంతా పూర్తయిన తర్వాత, కార్తీక అమావాస్య తర్వాత మార్గశిర మాసం వస్తుంది. కార్తీక అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమిని పోలి పాడ్యమి అంటారు. అసలు ఈ పోలి ఎవరు? ఈమె పేరు మీద పాడ్యమి ఎందుకు వచ్చింది? శివునికి ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. మరికొద్ది రోజుల్లో కార్తీక మాసం ముగియబోతుంది. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుణ్ణి పూజిస్తారు. కార్తీక మాసంలో చివరగా జరుపుకునే పండగ పోలి పాడ్యమి. ఈ మాసంలో వచ్చే అమావాస్య ఎంతో విశేషమైనది. ఆ అమావాస్య తర్వాత మరుసటి రోజు వచ్చేదే పోలి పాడ్యమి. ఈరోజు పోలి పాడ్యమిగా జరుపుకుంటారు. డిసెంబర్ రెండవ తేదీ పోలి పాడ్యమి వచ్చింది. డిసెంబర్ ఒకటవ తేదీ కార్తీక అమావాస్య. అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. అయితే చాలామంది కార్తీక మాసం మొత్తం చేయలేని వారు ఈ పోలి పాడ్యమి రోజు స్నానం చేసిన, ఈరోజు దీపాలు వెలిగించిన కార్తీక మాసంలో చేసిన పూజ ఫలితం లభిస్తుందని, అలాగే కార్తీక అమావాస్య తర్వాత వచ్చేది మరుసటి రోజు పోలీ పాడ్యమిగా జరుపుకుంటారు. పోలీ పాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి దొప్పల్లో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలీ పాడ్యమి రోజు ముప్పై ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. కార్తీక మాసంలో ముప్పై ఒత్తుల దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివునికి దీపారాధన చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలీ పాడ్యమి రోజు శివుణ్ణి ఎలా పూజించాలి? ముప్పై ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి? అరటి దుప్పల్లో దీపాలు ఎలా వెలిగించాలి? నదుల్లో దీపాలు వదిలేవారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలి? అలాగే పాటించవలసిన నియమాలేంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి మీకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం నాడు ఉదయం పదకొండు గంటలకు పాడ్యమి తిథి ఏర్పడింది. డిసెంబర్ రెండో తేదీ సోమవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీనే మాత్రమే నదుల్లో దీపాలు వదలాలి. డిసెంబర్ రెండవ తేదీ సోమవారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజ చేసుకోవాలి. పాడ్యమి రోజున బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోండి. ఇంటి గడపకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల చిత్రపటానికి శివపార్వతుల చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజు విశేషంగా ముప్పై ఒత్తుల దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు వచ్చింది. పాడ్యమి రోజున ముప్పై ఒత్తుల దీపం వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెలంతా నెల రోజుల పాటు శివుని పూజించినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజు ముఖ్యంగా ఆవు నేతితో దీపారాధన చేయాలి. లేదంటే వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. చివరగా శివునికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్టే. అయితే ఈ పోలీ పాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుగా తిరిగి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఒక అరటి డొప్పను తీసుకోండి. అందులో డొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పలో పూలు అలంకరించండి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బ ఒత్తును పువ్వుల ఒత్తులను తీసుకొని వాటిని ఆవు నేతిలో ముంచి ఆ ఒత్తులు అరటి డొప్పలో పెట్టి ఒత్తులను వెలిగించాలి. నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలీ దీపం అంటారు. పోలీ దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడుసార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగాదేవికి భావిస్తూ నదిలో పసుపు కుంకుమ అలాగే పువ్వులు వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపై చల్లుకోవాలి. నదిలో దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను ఆ నదిలో వదలండి. ఇలా వేయటం వల్ల మీ మనసులో ఉన్న కోరిక త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలీ పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల్లోపు నదిలో పోలీ దీపాలు వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలు వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తుంటారు. తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నీళ్లు పోయాలి.
ఆ నీటిలో పసుపు, కుంకుమ, పూలు, అలాగే రూపాయి నాణ్యం వేసి అరటి దొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదలాలి. నీటిలో వదిలిన దీపాలకు నమస్కారం చేసుకొని నీటిని చల్ల తలపై చల్లుకొని దీపాలు కొండెక్కిన తరువాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పారబోయాలి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలి పాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ పాడ్యమి రోజు మీ ఇంట్లో ఎక్కువగా లక్ష్మీదేవి పూజ చేసుకోవాలి. అలాగే తులసి కోట ముందు నెయ్యి దీపం కానీ వెన్న దీపం కానీ వెలిగిస్తే మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పౌర్ణమి రోజు ముప్పై ఒక్క ఒత్తితో తులసి కోట ముందు దీపం వెలిగించండి. అలాగే మీ పూజ మందిరంలో కూడా తెల్లవారుజామునే అంటే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ముప్పై ఒక్క ఒత్తి దీపం వెలిగిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ పోలి పాడ్యమి రోజు పోలి అమ్మకు ప్రసాదంగా నైవేద్యంగా చలివిడి, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈరోజు హరిహరుల సమానంగా చివరి రోజు అంటే కార్తీక మాసంలో చివరి రోజు, మార్గశిర మాసానికి మొదటి రోజు మార్గశిర పాడ్యమి అంటారు. ఈ రోజునే పోలి పాడ్యమి అంటారు. ఈరోజు పోలి పాడ్యమి రోజు ఈ పూజలన్నీ చేసి నదిలో దీపాలు వెలిగించి పోలీ కథను చదువుకుంటే, ఎవరైతే పోలీ కథను చదువుకొని ఈరోజు పూజ విధానాన్ని పాటిస్తారో, నియమనిష్టలు తప్పకుండా పాటిస్తారో వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. ఒక సాధారణ మహిళ, అటువంటి ఆ మహిళ ఈ కార్తీక మాసం నెల రోజులు నియమ నిష్టలతో పూజలు, వ్రతాలు, స్నానాలు, జపాలు అన్నీ అత్తకు తెలియకుండా చేసేది. తను ఏ పని చేసినా శివనామ స్మరణ చేస్తూ చేసేది. అయితే ఈరోజు ఖచ్చితంగా పోలీ కథ చదువుకుంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది.